నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లురు? ఇక ఈ రోజు అయితే ఇన్స్టెంట్గా సాంబార్ ఎట్లా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక ఫస్ట్ అయితే సాంబార్ పొడి మనం అయితే ఇట్లా రెడీ చేసుకోవాలి. ఇది ప్రాసెస్ ఎట్లా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడరు. ఫస్ట్ అయితే కొన్ని మెంతులు, ఎర్రపప్పు, కొంచెం జీలకర్ర, శనగపప్పు, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, రెండు పిడికిళ్ళ బియ్యము, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసుకోవాలి. తీసుకొని ఇక స్టవ్ ముట్టించేసి ఒక కడాయి పెట్టేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని ఇక పొడి కొట్టుకోవాలి. పొడి కొట్టేసుకొని మంచి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఎట్లా అనేది నేను వీడియోలో చూపిస్తాను.
ऐसे फूल बनकर है बैठे जैसे कोई बात नहीं, सब कुछ नजर आ रहा है, दिन है ये रात नहीं, क्या है कुछ भी नहीं है अगर होठों पे है खामोशी मगर बातें कर रहा है, बातें कर रहा है।
అరే హిందీ పాటలు ఎవరికి అర్థమైతే అని వాడతానవరా అనుకోకురు. ఇక ఏదోగా అట్లా వాడుకోవడానికి వీడియో తీస్తాను. ఇక ఎర్రపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఇంత మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఇక ఎండమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని ఇక స్టవ్ ముట్టించేసి ఇక కడాయి పెట్టేసి కడాయి వేడైనాక చిన్న మంట పెట్టుకొని మంచిగా తిరగమరగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా ఫ్రై చేసుకున్నాక దీన్ని మంచిగా ఫైన్ పౌడర్ పట్టుకొని మంచిగా ఇక సాంబార్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక వీడియోలో అయితే చూపించినట్టే ఈ ఇక కొన్ని మెంతులు వేసే మెంతులు వేసేసి ఎర్రపప్పు, ఇక ఇవన్నీ ఎర్రపప్పు, కందిపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఇలా ఏమైనా వేసుకోవాలంటే ఇక ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇక ఎల్లిపాయలు కూడా వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఎల్లిపాయలు కొంచెం ఎండబెట్టేసి కొంచెం ఇక ముద్ద వేసుకున్నా సాంబార్ చేసేటప్పుడు వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇక గిట్ల అయితే ఫస్ట్ అయితే ఈ పొడి చేసి పెట్టుకుంటేనైతే బాగుంటుంది. ఇక ఇలా ఎల్లిపాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే సపరేట్ పెట్టుకుంటే బాగుంటుంది ఎల్లిపాయల ముద్దనైతే. ఇక గిట్లా మంచిగా చిన్న మంట మీదనే ఇక తిరగమరగా ఫ్రై చేసుకోవాలి. ఇక బయట అమ్మలక్కల ముచ్చట్లు ఎట్లుంటాయంటే ఇక అబ్బో మనతో మంచిగానే మాట్లాడుతారు. ఏం బిడ్డ తిన్నావా బిడ్డ, పోలే పనికి పోలే బిడ్డ ఈరోజు అంటే జ్వరం వచ్చిందా అంటే అందుకే పోలే అని అంటాం. కానీ ఇంకా మనం పోయినాక సాటికి మాటలు ఎట్లా ముచ్చట్లు ఉంటాయి అంటే ఏ పోరడు పనికి పోతలేడే, ఈ పోరని పిల్లని ఎవరు ఇస్తారే అని గిట్లా మాట్లాడుకుంటారు. ఏ మా కొడుకు మంచిగా డ్యూటీ చేస్తా అంటే మా కొడుకు ఇరవై వేలు సంపాదిస్తాడు, అరే ఇక పోరడు యాభై వేలు సంపాదిస్తాడంటనే అని ఇంకోరు. ఇక ఏ ఇక పోరడు ఏం చదువుకోలేడు, ఏం చేయలేడు, నా కొడుకు కంటే తక్కువ చదివాడు, ఆడు ఏడో క్లాస్ కూడా పాస్ కాలేడు, గాడైతే మంచిగా లక్ష రూపాయలు సంపాదిస్తాడంటే వాడు బిజినెస్ చేస్తాడంట. గిట్లా ఇక అమ్మలక్కల ముచ్చట్లయితే గిట్లుంటాయి. ఇక అందరితో ఇక మనమైతే ఇక డైరెక్ట్ అనకుండా మాత్రం ఇక మనం అయితే మంచిగా మన పని మనం చేసుకోవడం వల్ల ఒకరు ముచ్చట్లు పట్టించుకోవద్దు, గిట్లుంటాయి. ఇక అంకుల ముచ్చట్లు ఎట్లుంటాయి, ఆంటీల ముచ్చట్లు ఎట్లుంటాయి అనేది ఇక నెక్స్ట్ వీడియోలో చెప్తా. గిట్లనే వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు మాట్లాడుకునేది అన్నీ వింటాం కాబట్టి ఇక గిట్లుంటాయి మాటలు. ఇక మనతో మంచిగా మాట్లాడతారు ముందడికి, ఇక వెనకకైతే సాటుగా అయితే ఇక లక్ష మాట్లాడతారు. ఇక అవన్నీ పట్టించుకోవద్దు. ఇక వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ కంటే మన మీద ఉన్న ఇంట్రెస్టే ఎక్కువ ఉంటుంది. ఇక గిట్లా మంచిగా ఫ్రై చేసుకున్నాక గిట్లా మిక్సీలో అయితే ఇక అవన్నీ వేసేసి మంచిగా పప్పులో అన్నీ మంచిగా ఫ్రై చేసుకుని అన్నీ ఈ మిక్సీలో జార్లో వేసేసి మంచిగా ఫైన్ పౌడర్ గిట్లా పట్టుకోవాలి. గిట్లా ఫైన్ పౌడర్ పట్టుకున్నాక ఇట్లా ఫైన్ పౌడర్ పట్టేసుకొని ఇక ఒక ప్లేట్లో అంతా పోసేసుకొని ఫస్ట్ అయితే మంచిగా ఇక ఎండుమిరపకాయలు కూడా మంచిగా లాస్ట్లో పట్టేసుకుంటే బాగుంటుంది. అలానే కలిపి పట్టేసుకొని మంచిగా పొడి ఇట్లా ఫైన్ చేసుకొని ఇక ఒక జార్ సీసాలన్నా ఒక డబ్బాలన్నా పోసి పెట్టుకుంటే ఇక మనకి ఎప్పుడు అంటే అప్పుడు కావాల్సినప్పుడు ఇక పప్పుచారు అయితే చేసుకోవచ్చు, సాంబార్ రెడీ చేసుకోవచ్చు. ఇక రాత్రిపూట నైట్ డ్యూటీ చేసి వచ్చి ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మందిగా ఆర్డర్లు పెట్టుకొని వందల వందలు ఖర్చు పెట్టుకుంటా ఇక బయట నుంచి వందల వందలు ఖర్చు పెట్టి కర్రీలు తెచ్చుకోకుండా ఇక ఇంటికి వచ్చి రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు క్యారెట్లు కోసుకొని ఇక క్యారెట్ లేకున్నా రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు కోసుకొని కూడా ఒక గిన్నె పెట్టేసి ఇక గిన్నెలకి నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, టమాటా, ఉల్లిగడ్డ, క్యారెట్ ఇవన్నీ వేసేసి ఇంత పసుపు ఇంత ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకొని ఇక మనం దంచి పెట్టుకొని ఈ పౌడర్గా మనం ఎంత కావాలంటే అంత రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇక ఇది ఒక పదిహేను ఇరవై రోజుల దాకా మనం దీన్ని వాడుకోవచ్చు మంచిగా. పదిహేను రోజులు ఏంది నెల దాకా కూడా ఉంటుంది స్టాక్ చేసి పెట్టుకుంటే. ఇక ఫ్రిడ్జ్లలో అయితే గిట్ల ఉంటాయి అయితే ఫ్రిడ్జ్లలో అస్సలు పెట్టుకోవద్దు. ఇక అప్పుడప్పుడు మూత తీసి ఒకసారి ఇట్లా కలిపి పెట్టుకుంటుండాలి. ఇక మధ్యలో మధ్యలో ఏమైనా ధనియాల పొడి చేసుకున్నా కానీ ఇంత మెంతుల పొడి చేసుకున్నా కానీ అలా కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. ఇక గిన్నె పెట్టేసి ఇక ఇంత జీలకర్ర ఆవాలు నూనె పోసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకొని ఇక ఇంత పసుపు ఇంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఇక మనం దంచి పెట్టుకున్న పౌడరు రెండు చెంచాలు వేసేసి కలిపి గిన్నె నీళ్ళు పోసి ఇంత కారం వేసేసి ఇక చింతపండు నీళ్ళు కొన్ని పోసి మంచిగా మసిలినాక ఉడుకుడుకు బువ్వలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్లో. ఇక కారం బదులు కొంతమంది పచ్చిమిరపకాయలు వేసుకుంటే పచ్చిమిరపకాయలు ఇట్లా ఎల్లిపాయలు ఇక పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇక కారం వేసుకొని ఇట్లా రెడీ చేసుకోవచ్చు, అయితే బాగుంటుంది. కారం వేసుకుంటే ఏంటంటే స్పైసీ స్పైసీగా మంచిగా ఉంటుంది. ఇక మనం దంచి పెట్టుకున్న పొడి కూడా రెండు చెంచాలు వేసుకోవచ్చు. ఇక మీరు ఎక్కువ వేసుకోవాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇక చిక్కగా కావాలంటే జర ఎక్కువ వేసుకోవచ్చు, మూడు చెంచాలు నాలుగు చెంచాలు కూడా వేసుకోవచ్చు. ఇక ఇంత చింతపండు నీళ్ళు పోసి మంచిగా మసిలినాక
గిత సాంబార్ పొడి వేసుకొని ఇక గిత కరివేపాకు కొత్తిమీర చల్లుకొని ఇక మంచిగా మసిలినాక ఉడుకుడుకు బువ్వల రెండు సల్లమిరపకాయలు పెట్టుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఇక పొద్దునపూట ఇడ్లీలలో దోశలలో కూడా సాంబార్ రెడీ చేసుకొని ఇక పప్పులు ఉడకబెట్టకుండా ఈ పప్పును మనం పొడి చేసి పెట్టుకునేదే డైరెక్ట్ ఇట్లా ఈజీగా చేసుకుంటే అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇక ఉడుకుడుకు బువ్వల వేసుకొని అయితే తిని రెండు సల్లమిరపకాయలు పెట్టుకొని తింటేనైతే ఆహా సూపరో సూపర్ ఉంటుంది. ఇక దీనికి కాంబినేషన్గా ఇంత ఆలు ఆలుగడ్డ ఫ్రై ఇక ఏమైనా కర్రీస్ చేసుకున్నా కానీ మనం ఈ సాంబార్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక ఇంత షారు లెక్క మంచిగా రెడీ చేసి పెట్టుకొని తినవచ్చు, బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక ఈ ప్రాసెస్ ఎట్లా చేయాలనేది వీడియోలో చూసిరు కదా. ఇక వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుర్రి. జర వీడియోలు చూస్తాను కానీ లైకులు కొడతలేరు, జర సబ్స్క్రైబ్ కూడా చేస్తలేరు. ఇక మళ్ళీ కలుద్దాం, మీ లక్ష్మణ్. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే ఇక పచ్చళ్ళు కూడా ఇన్స్టెంట్గా ఎట్లా చేసుకోవాలనేది నేను వీడియోలో అయితే చూపిస్తాను. ఇక వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇక మంచి మంచి వంటకాలతో, మంచి మంచి ముచ్చట్లతోని ఇక వస్తుంటాను. ఇట్లా మీరు కూడా చేసుకోండి, ఒకసారి అయితే ట్రై చేయరు. ఇక నచ్చితే మాత్రం నాకు కామెంట్ పెట్టుర్రి. నెక్స్ట్ ఏ వంటకం కావాలనేది నాకైతే కామెంట్ చేయరు. ఇక స్వీట్స్ కూడా మంచి మంచి స్వీట్స్తోని మళ్ళీ వస్తా. మీ లక్ష్మణ్.